హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel Tripura's family. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేనైతే డైట్ చేయాలని చెప్పేసి డైట్కి సంబంధించిన డ్రింక్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్లీ త్రీ ఓ క్లాక్ అవుతుంది. ఇంకో వన్ అవర్లో మా పెద్ద అబ్బాయి కూడా స్కూల్ నుండి వచ్చేస్తాడు. చిన్నోడు కూడా పడుకున్నాడు. చిన్నోడు పడుకుంటేనే నేను నేను కిచెన్లో ఏ వర్క్ అన్నా చేసుకోగలను. సో మార్నింగ్ నుండి ట్రై చేస్తున్నాను ఈ drink prepare చేసుకోవడానికని. మా చిన్నోడు నాకు ఇప్పటికీ ఫ్రీ ఇచ్చాడు అనమాట. సో అందుకని చెప్పేసి ఇప్పుడైతే నేను ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను నా weight loss drink prepare చేసుకోవడానికి ఒక ఫోర్ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఇది ఆల్రెడీ మీకు కూడా ఈ drink తెలిసే ఉంటుంది, ఆల్రెడీ అందరూ కూడా ఫాలో అవుతున్నారు. నేను కూడా ఫాలో అవుదాం అని చెప్పేసి ఇప్పుడైతే ఈ drink అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఏంటంటే మీకు కూడా చూపిస్తాను, వచ్చేయండి. నేను weght loss అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మేము ఫోర్ మెంబర్స్ సిస్టర్స్, మా డాడీకి మా మమ్మీకి. వాళ్ళ ముగ్గురు కన్నా నేనే వెయిట్ ఎక్కువ ఉన్నాను. వాళ్ళ ముగ్గురు కన్నా నేనే లాస్ట్ అనమాట. సో నా మ్యారేజ్ టైంలో అయితే నేను ఫిఫ్టీ ఫైవ్ కేజెస్ ఉండేదాన్ని, ఇప్పుడు సెవెంటీ ఫైవ్కి వచ్చాను. అసలు ఇది ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఎప్పుడు weght loss అవుదామన్నా కూడా నేను weght loss అవడానికని ఎలా ఏదన్నా ట్రై చేద్దాం అనుకునేటప్పటికి మళ్ళీ ఏదో ఒక రీజన్ వస్తుంది. ఇప్పుడు కూడా కొంచెం రీజన్ అయితే ఉంది, ఎందుకంటే బాబుకి ఫీడింగ్ ఇస్తున్నాను కాబట్టి ఆ feed weight loss journey start చేయాలంటే మనం తీసుకునే ఫుడ్కి బాబుకి మిల్క్ పడుతుందో పడదో అని చెప్పేసి నేను ఇప్పుడు వరకు ఆగాను అనమాట. సో ఇప్పుడైతే బాబుకి వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. వాడికి కూడా ఫుడ్ మనం పెడుతూ ఉంటాం కాబట్టి నేను కూడా డైట్ అని స్టార్ట్ చేయొచ్చు అని చెప్పేసి ఇప్పుడైతే ఫిక్స్ అయ్యి డైట్ అయితే స్టార్ట్ చేద్దామని గట్టిగా ఫిక్స్ చేసుకున్నాను. నార్మల్గా ఏంటంటే నేను చాలా ఫుడ్డీ అనమాట. అందులో స్వీట్ అంటే చాలా ఇష్టం నాకు. స్వీట్ చూస్తే అస్సలు ఉండలేను. నేను నార్మల్గా చేద్దామని అనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నాను. సో వీడియోస్ చేస్తూ అన్న ఈ విధంగా అన్న కొంచెం కంట్రోల్ అవుతుందని చెప్పి నేను వీడియో అయితే స్టార్ట్ చేసుకున్నాను. సో ఇప్పుడు నేను చేసుకోబోయే drink ఏంటో మీకు కూడా చూపిస్తాను. యాక్చువల్గా మా ఇంటి వైపు అయితే ట్వంటీ రూపీస్ ఐటమ్స్ వెహికల్ అనేది ఒకటి వస్తుంది అనమాట. అందులో ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి. సో వాళ్ళ దగ్గర అయితే నేను తీసుకున్నాను. ఒకటి జీలకర్ర, ఒకటి సోపు, ఇంకోటి వచ్చేసి వామ్ అనమాట. ఈ త్రీ ఇంగ్రీడియంట్స్కి ఇంకోటి వచ్చేసి బ్లాక్ జీలకర్ర, అది కూడా నేను తీసుకున్నాను. ఇదైతే ఎక్కువ వేసుకోవద్దు అన్నారు. నేను కూడా సెర్చ్ చేస్తే ఈ drink అనేది చాలా బాగా వర్క్ వర్క్ చేస్తుంది అని అన్నారనమాట. అందుకని చెప్పేసి ఈ drink అయితే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
ఇప్పుడైతే ఈ drink prepare చేసుకుందాము. నేనైతే ఇంకా సపరేట్ సపరేట్గా అయితే ఏమీ నేను ఏంటి ప్యాన్ మీద హీట్ చేసుకోవట్లేదు, ఫ్రై చేసుకోవట్లేదు. సపరేట్ సపరేట్గా అయితే నేను ఏమీ కూడా ఫ్రై చేసుకోవట్లేదు, ఎందుకంటే చిన్నోడు కానీ లేస్తే ఇంకా నాకు చాలా టైం పడిపోద్ది, వాడు కిచెన్లో ఏ వర్క్ కూడా నాకు చేసుకుని ఇవ్వట్లేదు. సో అందుకని చెప్పేసి అన్నీ కూడా కట్ చేసేసి నేను ప్యాన్లో అయితే వేసుకొని ఒకసారి హీట్ చేసుకోవాలనుకుంటున్నాను. బ్లాక్ జీరా మాత్రం లాస్ట్లో వేయించుకుంటాను. ఈ త్రీ ఇప్పుడైతే ఫస్ట్ నేను ప్యాన్ మీద ఫ్రై చేసుకుంటాను అనమాట.
క్యామ్ ముందు మాట్లాడడానికి ఎందుకో కొంచెం ఫియర్లెస్గా అనిపించింది. సో దీన్ని ఇగ్నోర్ చేసి నా వీడియోని అయితే ఎంకరేజ్ చేయండి. ఎందుకో తెలియదు వీడియో చేస్తున్నాను కానీ ఎందుకో భయం భయంగా అనిపిస్తుంది. ఏమంటే ఎక్కువగా ఎప్పుడు క్యామ్ ముందు మాట్లాడలేదు కదా, సో అందుకనేమో అందులో ఈ మధ్యన కొంచెం గ్యాప్ కూడా వచ్చింది. సో అందుకనే కొంచెం ఫియర్గా అనిపిస్తుంది.
సో ఇప్పుడు త్రీ ప్యాకెట్స్ కూడా నేను కట్ చేసుకొని ప్యాన్లో అయితే వేసుకుంటున్నాను.
వీడియో అయితే రికార్డ్ చేసుకుంటున్నాను కానీ మా చిన్నబాబు ఎక్కడ లేసిపోతాడని కూడా కొంచెం డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది అని చెప్పేసి నేను చాలా స్లోగా ఉంటున్నాను కూడా.
యాక్చువల్గా మ్యారేజ్కి ముందు ఫిఫ్టీ ఫైవ్ ఉండేదాన్ని వెయిట్, ఇప్పుడు సెవెంటీ ఫైవ్కి వచ్చాను. సో ఇలాగైతే వాము, జీలకర్ర, సోపు ఈ మూడు కూడా ప్యాన్లో వేసుకొని ఒకేసారి అయితే నేను ఫ్రై చేసుకుంటున్నాను, ఎందుకంటే ఒకటే ఒకటే అయితే చాలా టైం. సో ఇప్పుడు నేను ఇదైతే స్టవ్ మీద పెట్టి వేయించుకుంటున్నాను, ఫ్రై చేసుకుంటున్నాను. నాకు ఒకటి ఒకటి ఫ్రై చేసుకోవడానికి బాబుతో అవ్వట్లేదు కాబట్టి నేను నార్మల్గా ఎలాగైతే చేసుకోవాలనుకుంటున్నాను. యాక్చువల్గా ఒకటి ఒకటి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది అని అంటారు, స్మెల్ అవన్నీ. కాకపోతే నేను అన్నీ కలిపి ఫ్రై చేయడం వల్ల కొంచెం డిఫరెంట్గా వస్తుంది స్మెల్. ఎనీవేస్ మనం వెయిట్ లాస్ అవ్వాలంటే కొంచెం ఇబ్బందిగా ఉన్నా కూడా ఇష్టపడుతూ తాగాలి. మనకి ఏది నచ్చకపోయినా ప్రతిదీ ఇష్టపడుతూ తీసుకుంటే మనకి రిజల్ట్ అనేది తెలుస్తుంది అని చెప్పేసి ఒక స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యి నేను ఈ వీడియో అయితే వీడియో కూడా నేను ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను. వెయిట్ లాస్ జర్నీ కూడా స్టార్ట్ చేయాలి, వీడియో చేయాలి. నేను నార్మల్గా అయితే వెయిట్ లాస్ చేయలేకపోతున్నాను, వీడియో ద్వారా వాళ్ళకి అప్డేట్ ఇస్తూ నేను కూడా డైట్ చేయొచ్చు కదా అన్న ఒక రీజన్ అయితే ఎప్పటి నుంచో ఫిక్స్ అయ్యాను. కాకపోతే చేయలేకపోయాను. ఇంకెలా కాదని చెప్పేసి ఎలాగన్నా చేయాలని స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యి ఇప్పుడైతే ఈ రోజు అయితే స్టార్ట్ చేస్తాను. యాక్చువల్గా రేపు డేట్ వచ్చి ఫిఫ్టీన్ కదా, రేపటి నుంచి స్టార్ట్ చేస్తాను. నవంబర్ ఫస్ట్ నా బర్త్డే అనమాట. అట్లీస్ట్ ఆ ఫిఫ్టీన్ డేస్లో ఒక వన్ ఆర్ టూ కేజీస్ తగ్గినా కూడా ఫ్రీ హ్యాపీగా ఫీల్ అవుతాను. సో అలాగే ఫిఫ్టీన్ డేస్లో ఎంతో కొంత వెయిట్ తగ్గాలని అయితే నేను ఇంకా ఫిక్స్ అయ్యాను. అలాగా ఈ విధంగా అన్నా కొంచెం డైట్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఎంతవరకు చేయగలను ఎంతవరకు చేయలేనో నాకు తెలియదు, కాకపోతే చెయ్యాలని స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాను. హండ్రెడ్ పర్సెంట్లో ఒక నైంటీ పర్సెంట్ అయితే నేను వీడియో చేయడానికి సారీ డైట్ చేయడానికి ట్రై చేస్తాను. ఒక టెన్ పర్సెంట్ మాత్రం బాబు కోసం కొంచెం ఆలోచించాలి, ఎందుకంటే మనం తీసుకునే డైట్ వల్ల ఏమన్నా ఫీడింగ్ ఇబ్బంది అవుతుంది ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తున్నాను అనమాట. ట్రై చేస్తున్నాను. ఏం లేదండి, మరీ హెవీగా వెయిట్లో వెయిట్ గెయిన్ అయిపోతున్నాను. అట్లీస్ట్ ఒక వాకింగ్ చేద్దామన్నా ఏం చేద్దామన్నా అందులో నాకు మెయిన్ సపోర్టర్స్ ఎవరు లేరు. పిల్లల్ని చూసుకోవడానికి ఎవరైనా ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ మార్నింగ్, ఒక half an hour night walk చేసుకొని కొంచెం ఫ్రీ అవుదాము, డైట్ చేద్దాము అని చెప్పేసి అని అనిపిస్తుంది. కానీ ఎవరు లేని వాళ్ళకి ఏం చేయాలన్నా కొంచెం టఫ్గానే ఉంటుంది. మా చిన్నోడు అసలు చెప్తుంటే ఇప్పటికే నేను ఒక త్రీ are four times చెప్పుంటాను, అసలు నన్ను ఏ వర్క్ కూడా చేయనవడు. సో అందుకే నేను చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాను అనమాట. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఎవరైనా ఉంటే బాగుండు చూసుకోవడానికి, నేను ఏమన్నా చెయ్యాలి అని అనుకుంటాను, కానీ ఏం చేయలేకపోతున్నాను. ఈసారి అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను కాబట్టి ఖచ్చితంగా డైట్ చేయాలనుకుంటున్నాను, చేస్తాను. మేబీ నవంబర్ ఫస్ట్ కల్లా ఒక టూ కేజీస్ అన్నా తగ్గాలి అని ఫిక్స్ అయ్యాను, తగ్గుతాను అని కాన్ఫిడెంట్ కూడా నాకుంది. సో ఇప్పుడైతే ఇవైతే బాగా ఫ్రై అవుతున్నాయి, మీరు కూడా చూడండి. ఆ ఫ్లేవర్ కూడా కొంచెం డిఫరెంట్ స్మెల్ అయితే వస్తుంది అనమాట. రోస్ట్ అవుతున్నాయి బాగాన. ఈ పౌడరు మార్నింగ్ ఒక స్పూను ఎంప్టీ స్టమక్తో and dinner sleep before one spoon drink తాగితే బెస్ట్ రిజల్ట్ వస్తుంది అని అంటున్నారు. యూట్యూబ్లో కూడా కొన్ని కొన్ని సెర్చ్ చేస్తే ఈ డ్రింక్ ఎక్కువ ప్రిఫర్ ఉందన్నమాట. సో అందుకనే నేను ఇది ప్రిపేర్ చేసుకుంటున్నాను, నేను ఇది చూస్ చేసుకున్నాను కూడా. I will try. ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు, ఎందుకంటే మీతో షేర్ చేసుకుంటున్నాను కదా నా ప్రాబ్లమ్ అన్నీ కూడా. యాక్చువల్గా ఫస్ట్ బేబీ పుట్టేటప్పటికి ఒక సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ సెవెన్ ఇంత వెయిట్ ఉండేదాన్ని. ఈ ఫస్ట్ బేబీ టైంలో నేను నార్మల్ డెలివరీ అనమాట. సో అప్పుడు అంత ప్రాబ్లం లేదు. నెక్స్ట్ ఇంకా సెకండ్ బేబీకి ఏంటంటే కొంచెం డిఫికల్ట్ అయిపోవడం వల్ల సిజరేన్ పడింది. ఈ ఎప్పుడైతే సిజరేన్ అయ్యిందో, సి సెక్షన్ అయ్యిందో, ఇంక అప్పటి నుంచి వెయిట్ గెయిన్ అనేది బాగా అయిపోతున్నాను అనమాట. ఇంకెలా కాదు, యాక్చువల్గా నా ఏజ్కి నా బాడీకి అస్సలు సంబంధమే లేదనమాట. నాకు నా నా ఏజ్కి నా బాడీకి అందరూ నేను చాలా పెద్దదని అనుకుంటున్నారు. రీసెంట్లీ కింద మా వదిన కూడా షాక్ అయ్యారనమాట. నా వెయిట్ చెప్తే అవునా అని అన్నారనమాట. నేను నాకున్న మైనస్ పాయింట్ ఏంటంటే తిన్నా వెయిట్ గెయిన్ అయిపోతున్నా, తినకపోయినా వెయిట్ గెయిన్ అవుతున్నా. ఎలా వెయిట్ లాస్ అవ్వాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఏమన్నా సజెషన్స్ ఉంటే మీరు చెప్పండి. ప్రజెంట్ అయితే సో ఫైనల్గా అయితే మొత్తం అన్నీ కూడా ఫ్రై అయిపోయి ఇప్పుడైతే నేను ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒక టూ స్పూన్స్ నేను బ్లాక్ జీలకర్ర అయితే వేసుకుంటున్నాను అనమాట. టూ ఇవన్నట్ల కన్నా మెయిన్ ఇంపార్టెంట్ ఇదే అన్నారు. సో అందుకని ఇవి ఒక టూ స్పూన్స్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. సో ఇది కూడా ఫ్రై అయిపోయాయి అనమాట. మొత్తం కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసుకుంటున్నాను నేను. ఇప్పుడైతే ఒక five minutes five to ten minutes cool అయిన తర్వాత పౌడర్ చేసుకుంటే మన drink అనేది రెడీ అయిపోద్ది.
సో నేను ఎందుకు ఇప్పుడు వెయిట్ లాస్ అవ్వడానికి నేను ఇంత గట్టిగా ఫిక్స్ అయ్యాను, స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యానంటే, నా ఫేస్ మీద చూడండి పింపుల్స్ కూడా చాలా హెవీగా వచ్చేస్తున్నాయి. సో నేను ఇలా కాదు, ఇంకా వెయిట్ లాస్ అవ్వాలి, నా ఫేస్ కూడా పాడైపోతుంది, నాకు కూడా కొన్ని కొన్ని బాడీ పెయిన్స్ అవి వస్తున్నాయి అనమాట. సో నాకు తెలుస్తుంది నేను వెయిట్ గెయిన్ అవ్వడం వల్లే నాకు ఈ పెయిన్స్ అన్ని, జస్ట్ నార్మల్గా ఎలాగున్నానో ఇప్పుడు ఎలా ఉన్నానో అని కూడా నాకు అర్థమైపోతుంది. కాకపోతే చేయడానికి నాకు డైట్ చేయడానికి రీజన్ దొరకట్లేదు. బేబీకి ఫీడ్ ఇవ్వాలి, సో నేను ఎలాంటి ఫుడ్ తీసుకున్నా తనకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇప్పటి వరకు వెయిట్ చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడైతే ఇంకా డైట్ అయితే స్టార్ట్ చేస్తాను. యాక్చువల్గా నేను స్టార్టింగ్ చిన్నప్పటి నుంచి కూడా వాకింగ్ చేసేదాన్ని అనమాట, డైలీ కూడా మా అమ్మ వాళ్ళతో. సో మ్యారేజ్ అయిన తర్వాత అది నేను ఆపేసాను. అదే ఇప్పుడు నాకు మైనస్ పాయింట్ కూడా అయ్యింది. నేనున్న వెయిట్కి నా నా హైట్కి అస్సలు సంబంధం లేదు. మహా అయితే నేను ఒక five point two or three ఉంటాను. నా వెయిట్కి సారీ నా హైట్కి నా వెయిట్ మ్యాక్సిమం ఫిఫ్టీ ఫైవ్ ఉండాలి. నేను మరి ట్వంటీ కేజీస్ ఎక్స్ట్రా ఉన్నాను అనమాట. ఇది కరెక్ట్ కాదని నాకు అర్థమైపోయింది. అందుకే వెయిట్ లాస్ అయితే చేయాలని చెప్పేసి అవ్వాలని చెప్పేసి వెయిట్ లాస్ అవ్వాలని చెప్పేసి ఇప్పుడైతే ఇంక నేను వెయిట్ లాస్ అనేది జర్నీ అనేది స్టార్ట్ చేస్తున్నాను. నేను ఎప్పుడు కూడా వెయిట్ లాస్ అవ్వాలి, నేను తగ్గాలి అని అనుకొని ఒక వన్ మంత్ వాకింగ్ చేసి డైట్ చేసి ఎక్సర్సైజ్లు అవన్నీ చేసేటప్పటికి నెక్స్ట్ మంత్ నాకు ఏదో ఒకటి అవుతుందన్నమాట. బిఫోర్ మా పెద్ద అబ్బాయి పుట్టక ముందు కూడా అలాగే కొంచెం వెయిట్ గెయిన్ అయ్యాను, ఇది కరెక్ట్ కాదు, వెయిట్ లాస్ అవ్వాలని చెప్పేసి వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేసేటప్పటికి ఒక వన్ మంత్ చేసుంటాను. వెంటనే మా పెద్ద బాబుకి కన్సీవ్ అయ్యాను అనమాట. సో ఇంకా అది అలా ఆగిపోయింది. మళ్ళీ అలాగే వెయిట్ గెయిన్ అవుతున్నాను, ఇది కరెక్ట్ కాదని మళ్ళీ వెయిట్ లాస్ చేద్దామని కాబట్టి మళ్ళీ చిన్న బాబు కడుపున పడిపోయాడు. సో ఇంక ఇలా కాదని చెప్పేసి
మొత్తానికి weight loss journey అనేది ఆపేసి ఇంక నచ్చింది తినేయడము, నచ్చినట్టు ఉండడము. ఇంకా ప్రెగ్నెన్సీ కదా, అది ప్రెగ్నెన్సీ జర్నీ కదా, మనకి ఏం తినాలనన్నా మొత్తం తినేయాలి. సో అలాగే తినేసి ఇంక ఇప్పుడు వరకు ఇలాగ వెయిట్ గెయిన్ అయిపోయాను అనమాట. ఇది ఇప్పుడు కరెక్ట్ కాదు కదా, సో ఇంకా ఇది కరెక్ట్ కాదు కాబట్టి నేను వెయిట్ లాస్ అవ్వడానికి ఫిక్స్ అయ్యి drink అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా నాకు టీ కూడా అలవాట్లేదు, మా హస్బెండ్ నేర్పించారనమాట. అలాగనే నేను పర్టికులర్గా ఏం తాగను, ఉంటే తాగుతాను, లేదంటే లేదు. నాకు టైంకి టీ ఉండాలి అని అయితే ఏముంది, కాకపోతే కొంచెం ఫుడీ అనమాట. అందులోని రైస్ కూడా మనం కష్టపడితేనే కదా మనకి మనం ఫుడ్ అనేది తినగలము, లేదంటే మనకు ఆ ఫుడ్ కూడా దొరకదు కదా అని చెప్పేసి రైస్ వేస్ట్ చేయడం అనేది నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఈవెన్ ఈవెన్ మా పెద్ద బాబుకి ఏమైనా అన్నం తినిపించినప్పుడు అది వదిలేస్తే సరే ఇది ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి సో వన్ ఆర్ టూ కదా, రెండు ముద్దలే కదా అనుకొని తినేసేదాన్ని. ఇప్పుడు అది కూడా తినకూడదని ఫిక్స్ అయ్యి weight loss journey అని స్టార్ట్ చేయాలనుకున్నాను. ఎంతవరకు అవుతానో, ఎంత వెయిట్ లాస్ అవుతానో ఏంటో నాకు తెలీదు, బట్ స్టార్టింగ్ కదా కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉంది. చెయ్యాలి అని కాన్ఫిడెంట్ వచ్చినప్పుడే చెయ్యాలి, లేదు అంటే మళ్ళీ గివ్ అప్ ఇచ్చేమా, ఇంకా మళ్ళీ చేయాలంటే చాలా కష్టం. నేను ఈ వీడియో కూడా ఎప్పటి నుంచో చేసుకోవాలి, అప్పటి నుంచో చేసుకోవాలి, వెయిట్ లాస్ అవ్వాలి. నేను యాక్చువల్గా నా బర్త్డేకి ఒక ఫైవ్ are seven kgs అన్న తగ్గిపోవాలి అని ప్లాన్ వేసుకొని ఒక టూ మంత్స్ బిఫోర్ వేసుకున్నాను ఆ ప్లాన్. ఇప్పుడు కొంచెం అవ్వలేదు. ఫిఫ్టీన్ డేస్లో అట్లీస్ట్ టూ కేజీస్ అన్న తగ్గాలని చెప్పేసి కొంచెం గట్టిగా ఫిక్స్ అయ్యి weight loss journey అనేది అయితే స్టార్ట్ చేస్తున్నాను రేపటి నుంచి. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కమెంట్ చేయండి. ఈరోజు
ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి వీడియో.
మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. మీలో ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో నాకు కమెంట్ చేస్తే నేను రేపటి నుంచి ఏ విధంగా డైట్ చేస్తున్నానో, ఏ విధంగా ఫుడ్ తీసుకుంటాను ఏంటి అనేది మొత్తం మీతో షేర్ చేసుకుంటాను. మీకు కావాలనిపిస్తేనే షేర్ చేసుకుంటాను, లేదంటే లేదు. కాకపోతే నేనైతే వీడియో తీసుకుంటాను, అవి కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. కావాలనిపిస్తే ఎస్ అని చెప్పండి.
సో ఫైనల్గా అయితే పౌడర్ రెడీ అయిపోయింది.
తీసుకొచ్చాను కదా, లేదంటే రా.
ఇది వచ్చేసి మా husband three roses tea powder తెచ్చుకున్న బాక్స్ అనమాట. నేను ఇందులో అయితే స్టోర్ చేసుకుంటున్నాను మొత్తము. తాగడానికి ఈ టైం కరెక్ట్ కాదు కాబట్టి గ్లాస్లో అయితే మిక్స్ చేయకుండా ఓన్లీ పౌడర్ చూపు.
ఇంతేనండి వీడియో. మా వీడియో కనుక నచ్చితే like, share and subscribe. Thanks for watching. Bye.